మేము ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మాట్లాడుతున్నాం. మీ జిల్లా జాయింట్ కలెక్టర్ పనితీరు ఎలా ఉంది? బాగుంటే ఒకటి నొక్కండి, బాగుండకపోతే రెండు నొక్కండి అంటూ ఇటీవల ఐవీఎస్ కాల్స్ వస్తున్నాయి. ఇది ఏంటో అర్థం కాట. ఇప్పటికే సంవత్సరం అయింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం స్టార్ట్ అయ్యి. అటువంటిది ఈ అప్పుడే అధికారుల మీద అపనమ్మకం ఏర్పడిందా, లేకపోతే అది సరిగ్గా తమ చేస్తున్న కార్యక్రమాలు సూపర్ సిక్స్ కార్యక్రమం అమలు జరగట్లేదని అనుమానంగా ఉందా ఏంటనేది అంత అప్పుడే ఈ పని ఎందుకు డౌట్తో పడ్డాడు చంద్రబాబు నాయుడు గారు? తన పాలన లోపమా, అధికారుల అశ్రద్ధ? ఈ ఇది ఎక్కడి నుంచి తెలుసుకోవాలి? ప్రజలను అడిగితే తెలుస్తుంది, ప్రజలను అడిగిస్తున్నాడు. కానీ నా ఉద్దేశం ప్రజలను అడిగితే ఏం చెప్తారు? ఈ ఎవరిని ప్రతి ప్రజాప్రతినిధుల గురించి ఎంక్వైరీ చేయాలి, కానీ అధికారుల మీద ఎంక్వైరీ చేస్తే అది పద్ధతి కాదు కదా. ప్రజాప్రతినిధులు మాట్లాడకుండా వాడిని కూడా ఏదో బెదిరించి వారి చేత బలవంతంగా పనిచేస్తున్నారని ఒక విమర్శ నడుస్తుంది. ప్రతి చోట అంటాం ఆడ సంవత్సరం అయిందని ప్రతి వారిలో తిరగడం, అదే కవరేజ్, వీడియో కవరేజ్ ప్రచారం కోసం తప్పితే అక్కడ యాక్చువల్గా ఏం జరుగుతుంది అనేది అడగట్లేదు, ప్రజల్ని ప్రజల్ని తెలుసుకోవట్లేదు. తెలుసుకున్నా కూడా అమలు పరిష్కారం జరగట్లా. ఇది అందరూ చెప్తున్న ప్రశ్న. దీని గురించి ప్రజా ప్రతినిధుల గురించి ఎంక్వైరీ చేయకుండా కేవలం ప్రజా సమస్యల మీద అధికారులని నిష్ఠూరం ఆడటం అనేది చాలా పొరపాటు. ఇలాంటి ఎక్కడ నేను చూడలేదు. అంటే ఏంటంటే ఒక రకంగా దివాళా కోరుతనానికి ప్రారంభమైందా ప్రభుత్వంలో? ఇది ఎంతవరకు దారితీస్తుంది? నిజానికి తన ప్రభుత్వం పట్ల తనకు నమ్మకం ఉంటే ఇలాంటి ఎంక్వైరీ చేయకూడదు చంద్రబాబు నాయుడు గారు. తనకున్న పరిజ్ఞానంతో, తనకున్నటువంటి విశేష అనుభవంతో తను రహస్యంగా ఎంక్వైరీ చేయించి ప్రజాప్రతినిధులు ఎలా ఎంక్వైరీ చేయిస్తున్నాడో అలా అధికారుల గురించి కూడా ఎంక్వైరీ చేయించి వాళ్ళ మీద తప్పులుంటే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. కానీ ప్రజల నుంచి ఎంక్వైరీ మొదటి ఇంతపూర్వం ఎప్పుడు కూడా ఇలా జరగలా. ఏ గవర్నమెంట్లో కూడా, జగన్ గవర్నమెంట్ జరగలేదు, ఈ అంతకుముందు చంద్రబాబు నాయుడు టైంలో కూడా ఇలా ఎప్పుడు జరగలా. ఎంతసేపటికి ఏంటి, మీ ప్రజల సమస్యలు చెప్పండి మేము తీరుస్తాం. మోడీ గారు కనుక మన్ కీ బాత్ లాగా అలా అడిగేవాళ్ళు. అవన్నీ మారిపోయి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొత్తగా మీ అధికారుల గురించి మీరు చెప్పండి అంటే ఎవరు చెప్తారు, ఎవరు తెలుస్తుంది? అలాగే ఈవీఎంలు కూడా మీరు కూడా విమర్శ స్టార్ట్ అయింది. ఇప్పుడు వాళ్ళ పార్లమెంట్లో కూడా చేస్తున్నారు. ఈవీఎంలకి దీనికి సంబంధం ఏంటి? ఈవీఎంలు పాడైపోతే ఈవీఎంలు బాగు చేస్తారు, లేకపోతే ఏమైనా తేడా వస్తే వాళ్ళు నిజంగా ఎంక్వైరీ చేసి ఈవీఎం గురించి అది వేరే జరగాలి. దాని మానేసి ఎలక్షన్ కమిషన్ మీద పడిపోయి వాడి మీద గంతులేసి, ఎండ మీద గంతులేసి ప్రభుత్వం అధికార పార్టీ కూడా గంతులేస్తుంది. అది విశేషం. ప్రతిపక్ష వాళ్ళు గంతులేయడం అనేది మనకు తెలుసు, ప్రతిపక్ష వాళ్ళు విమర్శించడం అనేది మనం చూస్తుంటాం. అధికార పక్షం వాళ్ళు కూడా ఈవీఎం సరిగ్గా పనిచేయట్లేదు, ఈవీఎంలు కొన్ని చోట్ల దెబ్బేసే మాకు మాకు రావాల్సిన ఓట్లు రాలేదు అని ప్రచారం చేస్తున్నాయే, ఇది చాలా అసమర్థంగా ఉంది. ఇది అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే అధికార ప్రభుత్వం దివాళా కోరుతనానికో అసమర్థ పాలనకో దారితీసే పరిస్థితి ఏర్పడుతుందని నేను భావిస్తున్నాను.